అందరికీ హాయ్ అండి. ఈరోజు సఖీ వంటగదిలో ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. అన్నము, రోటీ దేంతో అయినా కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. చేయటం కూడా చాలా ఈజీ. ఎంత ఈజీయో అంత టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ముందుగా ఇక్కడ లేతది సొరకాయ తీసుకోవాలి. లేతగా ఉంటేనే ఈ కూరకు చాలా బాగుంటుంది. తీసుకొని ఇలా ఫోర్క్ తోటి మొత్తం సొరకాయ మొత్తం ఇలా హోల్స్ లాగా పెట్టుకోవాలి. ఇలా గుచ్చి హోల్స్ లాగా పెట్టుకోవాలి. ఈ సొరకాయ మొత్తం ఇలాగే చేసి పెట్టుకోవాలండి. ఇలా చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మంచిగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత అటు ఇటు వైపు కొనలు కట్ చేసిన తర్వాత ఇలా కొద్దిగా పెద్ద పీసెస్గానే కట్ చేసుకోవాలి. పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోవాలి. ఇలా అన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. దీనికి ఏమీ లేతది కాబట్టి పైన పొట్టు తీయనవసరం లేదండి. ఇప్పుడు పొయ్యి పైన ఒక కడాయి పెట్టుకొని మందపాటి కడాయి పెట్టుకోవాలి. మందపాటి గిన్నె పెట్టుకొని ఒక కర్రీ స్పూను నూనె వేసుకోవాలి. దీంట్లో కొద్దిగా నూనె ఎక్కువనే పడుతుంది. కొద్దిగా ఆవాలు జీలకర్ర వేసుకొని ఒక మూడు ఎండుమిర్చి వేసుకొని కొద్దిగా వేగిన తర్వాత ఒక ఆనియన్ ఉల్లిపాయ ఇలా చిన్న కట్ చేసి వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ కొద్దిగా వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. అలాగే one teaspoon ginger garlic paste వేసుకోవాలి. ఈ జింజర్ గార్లిక్ పేస్ట్ మీ దగ్గర లేదు అనుకుంటే మనం తర్వాత మసాలా చేసుకుంటామండి, అప్పుడైనా వేసుకోవచ్చు. ఈ జింజర్ గార్లిక్ పేస్ట్ పచ్చివాసన పోయి మంచిగా వేగే వరకు కొద్దిగా వేయించుకున్న తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్న ఈ ముక్కల్ని వేసుకోవాలి. సొరకాయ ముక్కల్ని వేసుకొని మూత పెట్టేసి లో ఫ్లేమ్లో మంచిగా మగ్గనియ్యాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గనియ్యాలి. ఇది మగ్గే అంతవరకు పొయ్యి పైన ఇంకొక పొయ్యి పైన ఒక చిన్న కడాయి పెట్టుకొని ఒక వన్ టీ స్పూన్ గసగసాలు వేసుకోవాలి. ఈ గసగసాలు కొద్దిగా వేగిన తర్వాత దీంట్లో ఒక వన్ టీ స్పూను కొబ్బరి పొడి వేస్తున్నాను. మీరు కొబ్బరి ముక్కలైనా వేసుకోవచ్చు. ఈ కొబ్బరి ముక్కలు గసగసాలు మంచి కలర్ వచ్చే వరకు ఇలా మంచిగా వేగాలండి. అలా అయితే రుచి చాలా బాగుంటుంది. ఇలా వేగిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇది అదే ప్యాన్లో ఒక వన్ టీ స్పూన్ నూనె వేసుకొని ఒక ఉల్లిగడ్డ ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని ఇది కొద్దిగా వేయించుకోవాలి. మంచిగా మగ్గే వరకు వేయించుకోవాలి. మరీ బ్రౌన్గా అయ్యే వరకు వేయించని అవసరం లేదు. ఇది అది వేయించుకొని చల్లారనివ్వాలి పక్కన. ఇప్పుడు ఈ మిక్సీ జార్లో ఒక వన్ టీ స్పూను పొడి చేసిన ధనియాల పొడి వేసుకోవాలి. అలాగే మీ కారానికి తగినంత కూరకు సరిపోయేంత కారం వేసుకోవాలి. ఇందులోనే కూరకు సరిపోయేంత ఉప్పు కూడా దీంట్లోనే వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూను వేయించి పొడి చేసిన జీలకర్ర పొడి వేసుకోవాలి. ఒక రెండు ఇలాచి, కొద్దిగా పట్టా వేసుకోవాలి.
దాల్చిన చెక్క అండి, పట్ట, ఒక ఏడెనిమిది లవంగాలు వేసుకోవాలి. కొద్దిగానే వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. ఒక వన్ టీ స్పూన్ వరకు నేను వేయించిన నువ్వులు వేస్తున్నానండి. లేదా వేయించినవి లేకపోతే మీరు కొబ్బరి పొడి వేసినప్పుడే నువ్వులు కూడా వేసుకొని వేయించుకోవచ్చు. ఇలా వేసుకొని ఇలా ఫస్ట్ మిక్సీ పట్టుకోవాలి. ఇలా పొడిలాగా మిక్సీ పట్టుకున్నాక కొద్దిగా అంత చింతపండు ఇలా కడిగి వేసాను. ఇప్పుడు మనము ఫ్రై చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. కొద్దిగా నీళ్ళు పోసుకొని ఇలా కొద్ది కొద్దిగా ఇలా కన్సిస్టెన్సీ ఇలా పేస్ట్ లాగా అయ్యే వరకు ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇది ఇప్పుడు పక్కన పెట్టుకొని ఇవి సొరకాయ ముక్కలు మంచిగా వేగినాయి, చక్కగా ఉడికినాయి చూడండి. ఇంకా కొద్దిగా మగ్గాలి. ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసుకొని మొత్తం మంచిగా కలుపుకొని, లేత సొరకాయ తీసుకుంటే పైన గ్రీన్గా అలాగే ఉంటుందండి, చాలా రుచి కూడా చాలా బాగుంటుంది. కొద్దిగా ముదిరింది అయితే తొందరగా ఉడకదు, అలాగే రుచి కూడా తేడా వస్తుంది. ఇప్పుడు మనము మిక్సీ పట్టుకున్న రెడీ చేసి పెట్టుకున్న ఈ మసాలా పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని మొత్తం కలుపుకొని మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు అలా మగ్గనియ్యాలి. మసాలా వేసిన తర్వాత చూడండి, ఒక రెండు నిమిషాల పాటు మగ్గిన తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసి కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొద్దిగానే నీళ్ళు పోసుకోవాలండి. ఇది ఆల్మోస్ట్ సొరకాయ ముక్కలు ఉడికిపోయినాయి, కానీ ఇంకా కొద్దిగా మంచిగా ఉడకటానికి, మొత్తం ఉడకటానికి తగినన్ని నీళ్లు పోసుకోవాలి. నేను మిక్సీ జార్ కడిగి వేసానండి. వేసి ఇలా మూత పెట్టేసి ఉడికించాను. ఒక ఐదు నిమిషాలు ఉడికితే సరిపోతుంది. చూడండి, నూనె పైనకు వచ్చింది చూడండి, అలా అయితే చక్కగా ఉడికిపోయినట్టు. ఇప్పుడు మూత తీసేసి మళ్ళీ ఒకసారి కలుపుకొని చూడాలి. గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది మీకు థిక్నెస్ని బట్టి చూసుకోవాలి. చూడండి, ముక్క కూడా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసేసుకోవటమేనండి. ఇక్కడ సొరకాయ మాత్రం లేత తీసుకొని చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ఈ విధంగా ఒకసారి చేసి పెట్టారంటే ఇంట్లో అందరికీ నచ్చుతుంది. పాతకాలం పద్ధతిలో సొరకాయ కూర ఈ విధంగా చేయండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. చేయటం కూడా చాలా ఈజీ, ఎక్కువ వస్తువులు లేకుండా తక్కువ వస్తువులతోని. ఇక్కడ నేను ముందుగా ఒకటి లేతది సొరకాయ తీసుకొని ఇలా పొట్టు తీసుకొని అటు ఇటు కట్ చేసి మంచిగా కడుక్కొని ఈ విధంగా కట్ చేసుకోండి. చాలా చిన్నగా చాలా బాగా వస్తుంది, తొందరగా కూడా అయిపోతుంది కట్ చేసుకోవటము. నేను చూపిస్తున్న విధంగా కట్ చేయండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మీరు ఎలాగైనా కట్ చేసుకోవచ్చు, చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా సొరకాయ ముక్కలన్నీ ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇంకా చిన్నగా అయినా తురుముకోవచ్చండి. ఇలా ఈ విధంగా అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను.
ఇప్పుడు దీంట్లో మీరు తినే కారాన్ని బట్టి కారం వేసుకోవచ్చండి. పచ్చిమిర్చియే వేసుకోవాలి. నేనైతే ఒక ఆరేడు వరకు వేసానండి. వేసి మిక్సీ పట్టాను, అది పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడు పొయ్యి పైన ఒక మట్టి పాత్ర పెట్టుకొని ఒక రెండు టీ స్పూన్ల నూనె వేసుకోవాలి. ఎక్కువ అవసరం పట్టదండి దీంట్లో నూనె. ఇప్పుడు దీంట్లో కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. వేసుకొని ఈ ఆవాలు జీలకర్ర వేగిన తర్వాతనే ఒక చిన్న ఉల్లిపాయ ఇలా చిన్న కట్ చేసి వేసుకోవాలి. మీరు కావాలంటే దీంట్లో ఉల్లిపాయ వేసుకోకుండా పర్వాలేదండి. ఇలా ఉల్లిపాయ వేసుకున్న తర్వాత వేయించుకోవాలి కొద్దిగా, మరీ ఎక్కువగా వేగనవసరం లేదు ఈ ఉల్లిపాయ. ఇలా వేగిన తర్వాత దీంట్లో ఒక వన్ టీ స్పూను అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూను పసుపు వేసుకోవాలి. వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇవి మంచిగా వేగిన తర్వాత ఇప్పుడు మనము కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు వేసుకోవాలి. ఇది మట్టి పాత్రనే కాబట్టి వేడైంది ఉంటే చక్కగా అయిపోతుందండి, తొందర తొందరగా ఫ్రై అయిపోతుంది, ఉడికిపోతుంది. ఇప్పుడు ఈ సొరకాయ ముక్కలు వేసుకొని మొత్తం అంతా కలుపుకొని లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. మూత పెట్టేసి లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత చూడండి, ఒక రెండు నిమిషాలు ఉడికితే సరిపోతుంది. ఇలా ముందుగా ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు దీంట్లో మీరు రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. నేనైతే ఒక వన్ టీ స్పూనే కల్లుప్పు వేస్తున్నానండి. ఎక్కువ పట్టదు దీంట్లో, ఎక్కువ వేసుకున్నా కానీ రుచి అంత బాగుండదు. తక్కువ వేసుకుంటేనే రుచి చాలా బాగుంటుంది. ఈ కల్లుప్పు వేయటం వల్ల, ఈ ఉప్పు ఇప్పుడు వేసుకోవటం వల్ల దాంట్లో సొరకాయలో ఉన్న నీళ్ళు అనేది బయటకు వచ్చి మంచిగా ఉడుకుతుందండి. చూడండి, నీళ్ళు అనేది బయటకు చక్కగా వచ్చింది చూడండి. ఆ నీళ్ళన్నీ ఇంకిపోయే వరకు ఉడికించుకుంటుండాలి. మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకుంటుండాలి. మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ ఉడికించాను. మళ్ళీ ఒక రెండు మూడు నిమిషాలు అలా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇది తొందరగానే ఉడుకుతుందండి ఈ మట్టి పాత్రలో.
ఇలా మంచిగా ఉడికిన తర్వాత మనము మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకొని మళ్ళీ ఒక్క రెండు నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుందండి. మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఆ పచ్చిమిర్చి వేసిన తర్వాత కొద్దిగా ఉడకాలి. ఉడికిన తర్వాత ఇప్పుడు దీంట్లో లాస్ట్లో మనము దింపుతామనంగా ఇప్పుడు వేసుకోవాలండి. చూడండి, ఒకసారి ఇలా కలుపుకోవాలి. మొత్తం మంచిగా స్మెల్ వస్తుంది. ఈ విధంగా అయినాక కరివేపాకు లాస్ట్లోనే వేసుకోండి. ఆ ఫ్లేవర్ అనేది దానికి పట్టి రుచి చాలా బాగుంటుంది, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఫ్రెష్ది వేసుకోవాలి కరివేపాకు. అలాగే కొత్తిమీర కూడా కొద్దిగా ఎక్కువనే వేసుకుంటే రుచి ఇంకా బాగుంటుందండి. ఇలా చిన్నగా కట్ చేసి వేసుకోవాలి.
వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో కాచి చల్లార్చిన పాలు కొద్దిగా ఒక అరకప్పు వరకు వేస్తున్నాను. మీరు ఎంతైనా వేసుకోవచ్చు. వేసుకొని స్టవ్ ఆఫ్ చేయాలండి. స్టవ్ ఆఫ్ చేసి, ఇది మట్టి పాత్రనే కాబట్టి వేడి ఉంటుంది, ఈ వేడికే సరిపోతుంది. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి అలాగే వదిలేయాలి. ఇప్పుడు కింద దించి చూపిస్తున్నానండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఈ విధంగా ట్రై చేయండి. రైసు, రోటీ దేంతో అయినా కానీ చాలా బాగుంటుంది. సింపుల్గా చాలా టేస్టీగా ఇది అమ్మమ్మలు నానమ్మ వాళ్ళు చే ఈ విధంగా చేసేవాళ్ళు. ఇలా హెల్తీగా ఈజీగా ఇలా సొరకాయతో ఇలా చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. రైసు, రోటీ దేంట్లోకైనా చాలా బాగుంటుంది. చేయటం కూడా చాలా ఈజీ అండి. ఇలా ఒకసారి చేసి చూడండి, ఇంట్లో అందరికీ నచ్చుతుంది. ముందుగా ఇక్కడ నేను ఒక సొరకాయ తీసుకొని ఇలా సగమే తీసుకుంటున్నానండి. నేను సగం తీసుకొని ఇలా పొట్టు తీసి పెట్టుకున్నాను. అంతవరకే ఇక్కడ నేను ఒక చిన్న కప్పు కందిపప్పు తీసుకొని మంచి కడుక్కున్నాను రెండు మూడు సార్లు. ఇలా కడుక్కున్న తర్వాత నీళ్లు వేసుకొని నానబెట్టుకోవాలి. మనము అది సొరకాయ అవి కూరగాయలు కట్ చేసుకునేంతవరకు నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఇది పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఈ సొరకాయని కట్ చేసుకుందాము. ఇలా కట్ చేసుకున్నా సరిపోతుంది. పెద్ద ముక్కలుగా కట్ చేసుకోండి సొరకాయని, చిన్నగా కాకుండా కొద్దిగా పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా తరుక్కుంటే సరిపోతుందండి. ఈ విధంగా తరుక్కుంటే ఈజీగా పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. ఇలా అన్ని సొరకాయలు కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను దీంట్లో ఒక చిన్న ఉల్లిపాయ కూడా కట్ చేసి పెట్టానండి. దీంతో పాటు ఒక రెండు టమాటాలు తీసుకోవాలి. చూడండి, అన్నీ ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఒక చిన్న ఉల్లిపాయ, ఒక రెండు టమాటాలు కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి పైన ఒకటి కుక్కర్ పెట్టుకోవాలి. ఈ కుక్కర్లో ఒక రెండు టీ స్పూన్ల నూనె వేసుకుంటే సరిపోతుందండి. ఎక్కువ నూనె ఏం పట్టదు దీంట్లో. మనము ఉల్లిపాయలు వేయించుకునేంతవరకు కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. వేసుకొని దీంట్లో కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేసుకొని ఈ ఆవాలు జీలకర్ర కొద్దిగా వేగిన తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. అలాగే దీంతో పాటు కొద్దిగంత కరివేపాకు కూడా వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఈ ఉల్లిపాయలని గిన్నె కొద్దిగా వేయించుకుంటే సరిపోతుందండి, మరి ఎక్కువ వేగనవసరం లేదు దీనికి. ఇలా కొద్దిగా వేయించుకుంటే ఒక నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేయించుకున్న తర్వాత దీంట్లో ఒక వన్ టీ స్పూను అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేస్తున్నాను. అలాగే ఒక పావు టీ స్పూను పసుపు వేస్తున్నాను. ఇది నేను మన ఛానల్లో ఉందండి, ఆల్రెడీ కావాలంటే చెక్ చేయండి, ఇంట్లో చేసిందే. చాలా కలర్ఫుల్గా చాలా బాగుంటుంది పసుపు కూడా ఇంట్లో చేసుకున్నా కానీ. ఇలా అంతా కలుపుకొని మళ్ళీ ఒక్క నిమిషం పాటు ఇలా ఫ్రై చేసుకొని ఇప్పుడు మనము కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనము నానబెట్టుకున్న కందిపప్పును కూడా నీళ్ళల్లో నుండి తీసి పప్పు వేసుకోవాలి.
ఇలా పప్పు అంతా తీసి వేసుకున్న తర్వాత ఈ పప్పు మీకు ఎంత కావాలో అంత వేసుకోవచ్చండి. ఇలా వేసుకొని ఒక్కసారి ఇలా కలుపుకొని ఇలా వేసుకున్న తర్వాత ఏం ఫ్రై కానవసరం లేదు. జస్ట్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మనము కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకోవాలి. అలాగే దీంట్లో ఇప్పుడే మీ తినే కారాన్ని బట్టి కారం వేసుకోవాలండి. నేనైతే ఒక వన్ టీ స్పూన్ కారం పొడి వేస్తున్నాను. అలాగే మీ రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఒక వన్ టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. కావాలంటే తర్వాత వేసుకోవచ్చండి. ముందుగా ఎప్పుడైనా కానీ ఉప్పు తక్కువనే వేసుకోవాలి. అర టీ స్పూను గరం మసాలా వేసుకోవాలండి. ఇది ఇది కూడా ఇంట్లో చేసిందే. ఈ గరం మసాలా ఖచ్చితంగా వేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. వేసుకొని అంతా కలుపుకున్న తర్వాత ఒక్క నిమిషం పాటు అలా ఫ్రై చేసుకొని ఇప్పుడు దీంట్లో తగినన్ని నీళ్ళు వేసుకోవాలండి. అంటే మనకు ఈ పప్పు ఇది కూర అనేది మీకు ఎంత కన్సిస్టెన్సీలో కావాలి, పల్చగా కావాలా గట్టిగా కావాలా దాన్ని బట్టి చూసుకొని వేసుకోవాలి. సొరకాయలో నుండి కూడా నీళ్ళు వస్తుంది కదా, దాన్ని కూడా చూసుకొని వేసుకోవాలండి. కొద్దిగా అంటే కొద్దిగా, ఎక్కువ అంటే ఎక్కువ. నేనైతే ఒక కప్పు వరకు వేసాను. వేసి ఒక మూడు నుంచి నాలుగు విజిల్స్ వరకు ఉడికించుకోవాలి మూత పెట్టేసి. చూడండి ఈ విధంగా ఉంటుంది. దీంట్లో మీరు కొత్తిమీర అయినా వేసుకోవచ్చు. ఒక కట్ట కొత్తిమీర వేసుకుంటే ఇంకా రుచి చాలా బాగుంటుంది. నేను మాత్రం వేయట్లేదండి. ఇది కొద్దిగా చల్లారిన తర్వాత గట్టి పడుతుంది. ఇది రోటీ, రైస్ దేంట్లోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. చేయటం కూడా చాలా ఈజీ కదా, హెల్దీ కూడా. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తెలియచేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.